దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న సైబర్ ముఠాను ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ ట్రేడింగ్ యాప్ పేరిట తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయంటూ అమాయక ప్రజల నుంచి డబ్బులు కొల్లగొట్టేస్తున్న ఐదుగురు సైబర్ నేరస్తులను అనంతపురం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం ప్రాంతానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి నరసింహప్ప సైబర్ కేటగాళ్లు సూచించిన పలు అకౌంట్లలో 12 లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టాడు. దానికి ప్రతిఫలంగా 5 లక్షల రూపాయలు లాభం వచ్చిందంటూ నమ్మించారు. అయితే నరసింహప్ప ఈ 5 లక్షల రూపాయలను విత్డ్రా కూడా చేసుకున్నాడు. భారీగా లాభాలు రావడంతో వివిధ విడతల్లో సుమారుగా 1,74,00,000 రూపాయలను పెట్టుబడిగా పెట్టాడు. ఈ మొత్తం గాను 3 కోట్ల లాభం వచ్చిందంటూ సైబర్ కేటగాళ్లు నరసింహప్పను నమ్మించారు. అయితే ఈ డబ్బంతా విత్డ్రా చేసుకోవాలంటే ఖచ్చితంగా 40% జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలని నరసింహప్పను సైబర్ కేటగాళ్లు నమ్మించారు. డబ్బు తీసుకున్న తర్వాతే జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుందని ముందుగానే ఎందుకు చెల్లించాలంటూ ప్రశ్నించగా సైబర్ కేటగాళ్లు నరసింహప్ప నెంబర్ను బ్లాక్లో పెట్టారు. దాంతో మోసపోయానని గ్రహించిన నరసింహప్ప అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ వద్దకు వెళ్లి తనకు న్యాయం చేయాలంటూ కోరాడు. దాంతో పలు బృందాలుగా ఏర్పడిన పోలీసులు ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో ఉన్న ఐదుగురు సైబర్ నేరస్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 41 లక్షల రూపాయలను రికవరీ చేశారు. నకిలీ ఆన్లైన్ ట్రేడింగ్ యాప్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.